కావాల్సిన పదార్థాలు: పుదీనా, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, సాజీర ఆకు, ఇది బండపువ్వు అంటారు, ఇది స్టారు, ఇది చెక్క, ఇది లవంగాలు, ఈ యాలకులు. ఇవైతే పోపుకేసుకోవాలి. ఇప్పుడు ఆ నెయ్యి పెట్టి వేడైన తర్వాత అందులో 2-3 ఆకులు అయితే వేసిండు. ఇవి ఇప్పుడే వేసుకోవాలి. ఇవన్నీ మసాలా సామాన్ మొత్తం ఒకటేసారి వేసేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు అవి వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే ఏంటంటే మంచి ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది అన్నట్టు. మనం బండ పువ్వు వేస్తాం, స్టార్ పువ్వు వేస్తాం కాబట్టి ఫ్లేవర్ అనేది ఆయిల్లో వేగితేనే ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. రైస్కి కూడా బాగా పడుతుంది. అవి కొంచెం చిటపట అంటున్నాయి కదా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం పుదీనా వేసాలి. ఇవి ఫ్రై కావాలి, ఎర్రగా కావాలి. ఇవైతే గోలిపోయినాయి. ఇప్పుడైతే పుదీనా వేస్తున్నా. ఎప్పుడైనా బగారా వేసుకుంటే అయితే కొంచెం వాటర్ వేసి అల్లం అయితే ఇందులో వేసి కలిపేసాను. ఇది కూడా వేసేసుకోవాలి, ఎందుకంటే అడగట్టకుండా ఉంటుంది అన్నట్టు. మనకు బగారా రైస్ అనగానే చికెన్ మటన్ గుర్తుకొస్తాయి కదా, అలా కాకుండా చికెన్ మటన్ కాకుండా పప్పుచారులకు కూడా బగారా రైస్ అయితే బాగా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే ఇది పప్పుచారులకే చేస్తున్నా నేనైతే. Sunday స్పెషల్ పప్పుచారు బగారా రైస్. ఇలా కాంబినేషన్ ఎంతమందికి ఇష్టం అనేది కూడా నాకు కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈ అల్లం అంతా అల్లం పేస్ట్ మనం కలిపి పోసినాం కదా వాటర్లో, ఇట్లా గోలనివ్వాలి. ఇప్పుడు గోలిన తర్వాత మనం ఎన్ని గ్లాసులు అయితే బియ్యం తీసుకున్నాం, ఈ గ్లాస్ తోటి మనం ఎన్ని గ్లాసుల బియ్యం తీసుకున్నాం అంతకెక్కువ ఒక గ్లాసు వాటరు. ఇప్పుడు 3 గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను. దీంతో 4.5 నీళ్ళు అయితే పోయాలి. ఈ పాత రైస్ 4.5 పోసినా కూడా మస్తు పుల్లలు పుల్లలు అవుతుంది, మంచిగా అవుతుంది. కొత్త బియ్యం అయితే 3 గ్లాసులకు 4 గ్లాసులు పోసుకోవాలి. 3 పోసేసిన, 1.5 3 పోసిన, 4 హాఫ్ గ్లాస్. కొంచెం ఎక్కువైనా ఏం కాదు, పాత రైస్ కాబట్టి. కొత్త రైస్కి అయితే ఇట్లా పోసుకోవద్దు, కొంచెం తక్కువే పోసుకోవాలి. ఇప్పుడైతే ఇది కలిపేసి మనం ఉప్పు కొంచెం వేసుకుందాం. ఇప్పుడైతే 2 చెంచాలు ఉప్పు వేసుకుందాం. అలాగే ఈ వాటర్ బాయిల్ అయ్యేలోపు సబ్స్క్రైబ్ బటన్ అయితే నొక్కండి ఫ్రెండ్స్, అట్లాగే లైక్ ఇవ్వండి. ఇలాంటి మంచి మంచి వంటల కోసం అయితే మీరు ముందుండి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు, ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే ఇప్పుడు మరగాలి.
ఎసరు అయితే మసులుతుంది. ఇప్పుడైతే మనం కడిగి పెట్టుకున్న రైస్ అయితే వేద్దాం. ఎసరు మంచిగా మసిలిన తర్వాతే మనం కడిగి పెట్టుకున్న రైస్ వేస్తే మంచిగా అవుతుంది అన్నట్టు అన్నం. పలుకులు పలుకులుగా ముద్ద ముద్ద కాకుండా. కడిగి పెట్టిన రైస్ మొత్తం వేసేసి ఒకసారి అయితే కలిపేసుకోవాలి. కలిపేసి మళ్ళీ మనం మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇది కూడా ఉడకనివ్వాలి. ఇప్పుడైతే మూత పెట్టేది. రైస్ అయితే అయింది. చూసారా, మంచిగా పొడి పొడి ఉడుకులాడితే ఇట్లా వస్తుంది అన్నట్టు.